Hello everyone, welcome back to Kaathwik Yadav channel. ఈరోజు మన ఛానల్లో లాంగ్ వ్లాగ్ ఏంటి అంటే వీడియో స్టార్టింగ్లోనే అర్థమైపోయి ఉంటుందండి. అదే ఈ మనకి వినాయక చవితి స్పెషల్ వ్లాగ్ అనమాట. ఈ వినాయక చవితి రోజు నేను వినాయకుని ఐడల్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఎకో ఫ్రెండ్లీ గణేష్ అని రెడీ చేసుకుంటున్నాను. సో ఇక్కడ కావాల్సినవన్నీ దగ్గర పెట్టుకొని చక్కగా కూర్చొని రెడీ చేసుకుంటున్నాను. సో ఇలా కూర్చున్న తర్వాత లేయకూడదంట, అంత ఐడల్ అయిపోయేంతవరకు లేయకూడదంట. సో అందుకని అలా కూర్చొని అన్నీ చేసేసుకున్నాను. సో ఇలా ప్రిపేర్ చేయకముందే నేను కావలసిన ప్రసాదాలన్నీ రెడీ చేసేసుకున్నాను. తర్వాత నేను రెడీ అయ్యాను దీపారాధనకి. సో ఇలా దీపారాధన అయితే చేసుకుంటూ ఉన్నాము. యాక్చువల్గా పూజ సమయం టెన్ థర్టీ నుంచి వన్ థర్టీ లోపు ఎప్పుడైనా చేసుకోవచ్చు అని చెప్పారు. అందుకని కొంచెం రిలాక్స్డ్గా లే నిద్ర లేచామన్నమాట. ఎందుకంటే టైం ఉంది కదా చేసుకుందాము అన్నట్టు. బట్ లాస్ట్కి వచ్చేసరికి ఎటు తిరిగి హడావిడి అయిపోయింది. నేనైతే అన్నీ రెడీ చేసుకుంటున్నాను, కానీ కుడుములు చేసే దగ్గరే చాలా లేట్ అయిపోయింది. టైం ఉంది కదా నిదానంగా చేద్దాం, ఇంకేం చెయ్యాలి అదొక్కటే కదా అలా అనుకుంటూ ఉన్నాను. సో ఎన్నిసార్లు చేసినా కానీ మళ్ళీ పర్ఫెక్ట్గా రావాలి అంటే మళ్ళీ యూట్యూబ్ చూడాల్సిందే. సో అలా చూసుకుంటూ చేసేసరికి టైం అయితే పట్టింది. మళ్ళీ అలా కుడుములు డిఫరెంట్ షేప్స్లో చేసి అవి నైవేద్యంగా పెట్టాము. అండ్ దాంతోపాటు రైస్, పప్పు అండ్ అరటికాయ తాలింపు ఇవి చేసి నైవేద్యంగా అయితే సమర్పించాము. ఆ తర్వాత వన్ థర్టీ లోపు పూజ అయిపోవాలని చెప్పి వన్ ఓ క్లాక్ స్టార్ట్ చేసాము అన్నీ అయ్యేసరికి. సో ఇంకా వన్ నుంచి వన్ ట్వంటీ లోపు మా పూజ అయితే అయిపోయింది. సో ఇలా పూజనైతే మేము ఫినిష్ చేసాము. కానీ ఇంత జరుగుతున్నా కూడా ఖాత్విక్ మాత్రం ఎక్కడున్నాడో కనిపించట్లేదు. I mean ముందు రోజు రాత్రి నుంచి వాడు అసలు బయట వీధిలో వినాయకుడిని పెట్టారు, అక్కడి నుంచి రానంటాడు. సో నేను ఇక్కడే ఉంటాను, ఇక్కడే ఆడుకుంటాను అని అంటున్నాడు. అట్లీస్ట్ పూజ పూజ చేసేటప్పుడైనా రా నాన్న అంటే, లేదు మన ఇంట్లో చిన్న వినాయకుడు ఉన్నాడు, నేను అక్కడికి వెళ్ళిపోతాను అని చెప్పి అలా వెళ్ళిపోయి తప్పించుకుంటూ ఉన్నాడు. సో ఇలా అయితే మా పూజ టెంకాయ అండ్ హారతి, ఫైనల్గా హారతి ఇవ్వడంతో పూజ అయితే ముగిసింది. అండ్ అప్పటికే రెండు మూడు సార్లు వెళ్ళి తీసుకొని వచ్చాము ఇంట్లోకి. కానీ అట్లే అస్సలు ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండను అంటున్నాడు. పిల్లలందరితో ఆడుకుంటూ ఉన్నాడు. బట్ ఎనీవే కొంచెం ఫ్రీడమ్ కూడా ఉందన్నమాట పూజ చేయడానికి. వాడుంటే ఇంకా అది ఇది అని పెరుకుతూ ఉంటాడు. బట్.
సో ఫైనల్గా ఈ విధంగా అయితే మా ఇంట్లో పూజ అయిపోయింది. పూజ అయిపోయిన తర్వాత ఇలా చూడండి, చాలా బాగుంది, చాలా ప్రశాంతంగా కలర్ఫుల్గా కనిపిస్తున్నాడు మా గణేష్ అయితే. చాలా క్యూట్గా అనిపించింది నాకు, కలర్ఫుల్గా. అండ్ ఈ this is about Vinayaka Chavithi special. Thank you for watching my video and do not forget to like and subscribe our channel. Last but not the least, మా హీరోని అయితే మళ్ళీ తీసుకొని వచ్చేసాడు మా ఆయన, వచ్చి సాష్టాంగ నమస్కారం చేసేసాడు. సో ఇంతటితో వ్రతం.